ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆది శంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో యాభైవ శ్లోకం ఇలా ఉంది. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగేంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు శ్రీశైలంలో ఉండేటువంటి మల్లికార్జున మహాలింగాన్ని స్తుతి చేస్తున్నారు. ఆ మల్లికార్జున మహాలింగాన్ని సేవిస్తున్నాను అని చెప్పుకుంటున్నారు. మల్లికార్జునుడి యొక్క అవతారాన్ని గురించి శివపురాణంలోని ఒక కథనం ఇలా ఉంది. కుమారస్వామి జన్మం జరిగింది. కుమారస్వామి దేవసేనను వెంట పెట్టుకుని తారకాసురుణ్ణి వధించటానికి వెళ్ళాడు. తారకాసుర వధ ఒకవైపు జరుగుతోంది. తారకాసుర వధ, దాని తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఇవన్నీ జరుగుతూ జరుగుతూ ఉండగా ఈ లోపల గణేశుడి యొక్క ఆవిర్భావం, ఆ గణేశుడి యొక్క పెరుగుదల, గణేశుడి యొక్క వివాహం, గణేశుడికి రకరకాల వరాలను శివపార్వతులు ప్రసాదించటం అనేటువంటి క్రియలు జరిగిపోయినాయి, సైమల్టేనియస్గా జరిగిపోయినాయి. ఇలా జరిగినప్పుడు కుమారస్వామి తిరిగి వచ్చాడు కైలాసానికి. తిరిగి వచ్చిన తర్వాత నారద మహర్షి గారు, నీవు లేని కాలంలో కైలాసంలో జరిగినటువంటి విశేషాలు ఇవి అని ఈ తతంగం మొత్తాన్ని కుమారస్వామికి వివరించాడు. కుమారస్వామి అంటే ఆయన స్కందుడు, బ్రహ్మణ్యుడు, సుబ్రహ్మణ్యుడు. అటువంటి వాడికి ఆ క్షణాన ఎందుకో కాస్తంత వైమనస్యం కలిగింది. కలిగి నేను లేకుండా ఇన్ని పనులు జరుగుతాయా అని కొంచెం కోపం లాంటిది వచ్చి ఆయన అక్కడి నుంచి కైలాసాన్ని విడిచిపెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. బయటకు వచ్చి క్రౌంచ పర్వతం మీద అక్కడ ఇక్కడ ఉండటం మొదలుపెట్టాడు. పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి అంటే చాలా ప్రీతి. ఆ కుమారస్వామి మీద ప్రీతితో ఎంతోమంది దేవర్షులను వాళ్ళు సందేశం ఇచ్చి పంపించారు. కైలాసానికి తిరిగి రావలసింది, మాతో పాటే ఉండవలసింది అని సందేశం పంపించారు. ఎంతోమంది ఈ విషయం మీద దౌత్యం చేశారు. ఎంతమంది చెప్పినా ఎందుకు వినలేదో కుమారస్వామి విననే వినలేదు. వినకపోవటంతో కుమారస్వామి ఎక్కడ ఉన్నాడు అని పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు ఇద్దరూ వెతుక్కుంటూ కైలాసం విడిచిపెట్టి బయలుదేరారు. తల్లిదండ్రులు తనను వెతుక్కుంటూ వస్తున్నారు అనేటువంటి వార్త కుమారస్వామిని చేరింది. అందుకని ఆయన ఉన్న చోటు నుంచి కదిలి ఇంకో చోటుకి వెళ్ళాడు.
ఈ పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి ఇంతకు ముందు ఉన్న చోటుకు వచ్చి చూస్తే ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఇంకో చోటుకి వెళ్ళాడు అనే విషయం తెలిసింది. వాళ్ళు మళ్ళీ వెతుక్కుంటూ అక్కడి నుంచి ఇంకో చోటుకి వెళ్ళారు. కుమారస్వామి అక్కడి నుంచి ఇంకో చోటుకి, ఇలా స్థానాలు మారుతూ వస్తున్నాడు. ఇలా మారుతూ మారుతూ వస్తూ ఉండగా ఈ పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలం అనేటువంటి ఈ ప్రాంతానికి రావటం తటస్థించింది.